విన్నాం కదా. కార్యక్రమంలో తరువాత తెలుగుదనాన్ని ప్రతిబింబిస్తూ తెలుగు సంస్కృతీ సాంప్రదాయాలను గుర్తుచేస్తూ ఎన్నో ఉగాదులు పలకరించి వెళ్ళిపోతున్నాయి. కాని ఆధునిక పోకడల ముసుగులో తెలుగు భాష, తెలుగుదనం కరువైపోతోందంటూ అందుకే కొరవడుతోంది తృప్తి అంటున్నారు కవి శ్రీ సత్తివాడ శ్రీకాంత్ గారు. వారి కవిత ఇప్పుడు వినేద్దాం.
నేటి సమాజంలో తెలుగు భాష కనుమరుగవుతుండటంతో దానికి స్పందించి రాసినటువంటి కవిత. కవితా శీర్షిక కొరవవుతున్న తృప్తి. ఓ శ్రీ క్రోధినామ సంవత్సరమా, నిన్ను స్తుతిస్తూ స్వాగతిస్తూ శ్రీ శోభకృత్నామకు వీడ్కోలు పలుకుతూ, కాలగమన హస్తంలో నీ భవితను ఆవిష్కరిస్తూ, ఎనలేని కవికోయిలలు కూస్తుంటాయి కవి సమ్మేళనాల గోళ్లపైన, ఎనలేని కవికోయిలలు కూస్తుంటాయి కవి సమ్మేళనాల గోళ్లపైన. అందుకే అవినాభావ సంబంధం ఉంది కవికి నీకు. వత్సరం ఆదికి నిన్ను స్వాగతించి సత్కరించినా సంపూర్ణమైన తృప్తి కొరవవుతూనే ఉంది. ఆధునికం ముసుగేసుకున్న రాక్షసి సంస్కృతిని భక్షిస్తోంది తెగబలిసి. నిరంతరం మారిపోతుంది తరం తరం తరతరాల సంప్రదాయాల్ని తెగనరికి. నిరంతరం మారిపోతుంది తరం తరం తరతరాల సంప్రదాయాల్ని తెగనరికి. తెలుగు తల్లి పునాదులకు పడుతున్న తూట్లు తెలుగు తల్లి మనుగడకు తెగువ చూపు వారెవరు? తెరమరుగవుతున్న తెలుగు తెగువ చూపు వారెవరు? చలనచిత్ర జగత్తుకు మూలధనమై చిత్రంగా తెలుగు గేయానికి తెగులు సోకుతుంటే, తెలుగు జాతి మనదే నిండుగా వెలుగు జాతి మనదే అన్న కవి కోయిలల పలుకులకు మంగళం పాడుతున్నందుకు వత్సరం ఆదికి నిన్ను స్వాగతించి సత్కరించిన సంపూర్ణమైన తృప్తి కొరవడుతూనే ఉంది. సంస్కృతి సంప్రదాయాల నడుమ తెలుగు భాష కనుమరుగైతే ఉగాది అంటే ఏమిటో తెలుగువాడికి పొరుగువాడు చెప్పాల్సి ఉంటుంది సుమా. ఉగాది అంటే ఏమిటో తెలుగువాడికి పొరుగువాడు చెప్పాల్సి ఉంటుంది సుమా. వత్సరం ఆదికి నిన్ను స్వాగతించి సత్కరించిన ఇదే సంపూర్ణమైన తృప్తి కొరవయ్యేందుకు కారణమవుతుంది.
సత్తివాడ శ్రీకాంత్ గారి కవిత విన్నాం కదా.